Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నాటుకోడి కూర. ఈ నాటుకోడి కూర రెగ్యులర్గా స్టవ్ పైన కాకుండా కట్టెల పొయ్యి పైన చేసిన నాటుకోడి కూర అనమాట. ఇది మా అత్తయ్య చేసింది. ఎలా చేసింది ఏంటి అన్నది ఈ వీడియో త్రూ చూడండి. మంచిగా ఫస్ట్ కోడిని కాల్చుకున్నామండి మేము. కాల్చుకున్న తర్వాత దాన్ని వాష్ చేసి మంచి పీసెస్ కట్ చేసిన తర్వాత దాంట్లోకి మనం కారం, ఉప్పు, పసుపు, అల్లం, కొబ్బరి పొడి అండ్ ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసేసుకొని మంచిగా మిక్స్. ఇంకా మా అత్తయ్య కట్టెల పొయ్యి పైన బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో సరిపడా ఆనియన్స్ వేసేసి మంచి కలిపి వాటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించేసింది. ఇట్లా మంచిగా వేగిన తర్వాత అందులోకి కొత్తిమీర యాడ్ చేసేసి మంచిగా కలిపేసి దాన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేసింది. ఆనియన్స్ ఇంకా కొత్తిమీర మంచిగా వేగిన తర్వాత అందులోకి మన నాటుకోడి ఏదైతే కలిపి పెట్టుకున్నామో అది యాడ్ చేసేసింది అనమాట. మంచిగా కలిపేసి ఇంకా క్యాప్ పెట్టేసింది. మంచిగా అది మగ్గిందనమాట. మనం ఈ నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది పీస్, అంత సాఫ్ట్గా అనేది ఉండదు. నాటుకోడికి పారం కోడికి ఇదే డిఫరెన్స్. అది ఈజీగా ఉడికిపోతుంది, ఇది ఉడకదు. దీన్ని చాలా టైం వరకు ఆయిల్లోనే ఉడకనిచ్చింది. మంచిగా మూత పెట్టి మంచిగా ఉడకనిచ్చింది. కానీ కట్టెల పొయ్యి పైన చేసిన టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అది కూడా నాటుకోడి అంటే ఇంకా చాలా డిఫరెంట్ టేస్ట్ అనేది అయితే మనం చూడొచ్చు. ఇంకా మంచిగా ఉడికిన తర్వాత ఆ చికెన్కి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసేసింది. ఇలా వాటర్ యాడ్ చేశాక కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసింది. మంచిగా అందులోనే ఉడకనిచ్చింది. ఇంకా తర్వాత ఎప్పుడైతే ఆయిల్ అనేది పైనకు వస్తుందో ఆ టైంలోకి మంచిగా ఒకసారి మూత తీసుకొని కలిపేసుకొని ఇంకా దింపేసుకోవడమే. ఇది మా అత్తయ్య చేసిన నాటుకోడి స్పెషల్, తన స్టైల్లో చేసిన నాటుకోడి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel.